అందరికీ నాకైతే నోరు మొత్తం చేదు ఉంది, ఏం తిన్నా సప్పగా అనిపిస్తుందండి. ఇగో మావయ్య అయితే పోయి సమోసా మిర్చి అయితే తీసుకొని వచ్చాడు. ఎక్కువ తినబుద్ధి కావట్లేదని ఇగో 2 మిర్చీలు ఒక సమోసా అయితే తీసుకున్నా. సమోసాలకి కొంచెం ఇట్లా నాకు ఇట్లా పచ్చిమిర్చి ఉప్పేసి ఉంటే ఇష్టం, బాగుంటుందని తింటున్నా. మీకు ఎంతమందికి ఇష్టం మరి? మా సైడు చలి అయితే బాగా స్టార్ట్ అయిపోయింది. ఇగో వేడి వేడిగా మంట దగ్గర కూర్చొని తింటున్నా. మీకు ఎంతమందికి బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇగో ఎక్కువ తినలేరని చెప్పేసి అయితే 2 అయితే తీసుకున్నా, 2 బజ్జీలు ఒక సమోసా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి టేస్ట్ అయితే చేద్దాం కొంచెం ఎట్లుందో. సమోసా అయితే తింటున్నా.